ఏ కోర్సు తీసుకుంటే ఎంత ప్యాకేజ్ వస్తుంది? బ్రాంచెస్ సంబంధించిన సెమిస్టర్ వైజ్గా, సబ్జెక్ట్ వైజ్గా అనలైజ్ చేద్దాం. As well as real time ఎంఎన్సీలో ఎలా ప్రి ప్రియారిటీ కావచ్చు, ప్రిఫరెన్స్ కావచ్చు, ఏ విధంగా ఉంటుందో క్లియర్గా చేసుకొని చేద్దాం. ఈ ఒక్క వీడియో మీ డౌట్స్ అన్నిటిని క్లియర్ చేస్తుంది. CSE, Data Science, AIMLలో ఏ కోర్స్ తీసుకోవాలన్న అయోమయంలో ఉంటే ఈ వీడియో మీకు మొత్తం క్లారిటీ ఇస్తుంది. ఎస్పెషల్గా ఈ వీక్లో టీఎస్ గవర్నమెంట్ ఇచ్చే కౌన్సిలింగ్ షెడ్యూల్లో ఏది బెస్ట్ అవుతుంది, ఈ ఒక్క వీడియో మీ డౌట్స్ అన్నిటిని క్లియర్ చేస్తుంది. సో జనరల్గా CSE, Data Science, AIMLలో ఏ బ్రాంచ్ తీసుకుంటే గ్యారంటీగా ప్లే ప్లేస్మెంట్ అనేది వస్తుంది అనేది ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్. సో దీనికి మనం క్లియర్గా క్లారిఫై చేద్దామండి. మన ఛానల్లో ఓన్లీ ఫ్యాక్ట్ బేస్ మా తీసుకొని మాత్రమే మనం ఏదైనా ఫ్యాక్ట్ని చెక్ చేస్తాం. సో అలాగనే ఈ త్రీ బ్రాంచెస్ సంబంధించిన సెమిస్టర్ వైజ్గా, సబ్జెక్ట్ వైజ్గా అనలైజ్ చేద్దాం. As well as real time ఎంఎన్సీలో ఎలా ప్రి ప్రియారిటీ కావచ్చు, ప్రిఫరెన్స్ కావచ్చు, ఏ విధంగా ఉంటుందో క్లియర్గా చేసుకొని చేద్దాం. ఒక క్వశ్చన్ వైజ్గా ఈ వీడియోని డిజైన్ చేయడం జరిగిందండి. Almost all type of questions I framed here. First ఈ వీడియో ఎవరి కోసం డిజైన్ చేశావు? సో ఎస్పెషల్గా పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ ఎవరైతే కౌన్సిలింగ్ అటెండ్ అవుతున్నారో వాళ్ళ కోసమే ఈ video. Next question, C S E, data science, AIMLలో ఏ బ్రాంచ్ తీసుకుంటే గ్యారంటీగా ప్లేస్మెంట్ వస్తుంది? సో ఇలాంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చేసే ముందు కొన్ని బేసిక్స్ కొంచెం అవేర్నెస్ తీసుకుందామండి. సిఎస్సితో ఉన్న ప్రతి స్పెషలైజేషన్కి కెరీర్ ఉంటుంది. సో అంటే సిఎస్సితో ఉన్న ప్రతి కెరీర్కి అంటే ఈసీకి ఉండదా, ట్రిపుల్ ఈకి ఉండదా, ఐటీకి ఉండదా అంటే ఉంటుంది. బట్ కొంచెం కరెంట్ మార్కెట్లో సిఎస్సితో ఉన్న కాంబినేషన్ ఏదైనా కూడా బెస్ట్గా ప్లేస్మెంట్కి అవకాశం అనేది ఉంటుంది. సో మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, టెక్నాలజీ అనేది ప్రతి డిపార్ట్మెంట్లోకి ఇన్వాల్వ్ అయిపోయింది. ఏదైనా కూడా సివిల్ సివిల్ ఇంజనీర్లో ఇన్వాల్వ్ అయిపోయింది, మెకానికల్ ఇంజనీర్లో కూడా ఈ ఏఐ కావచ్చు, టెక్నాలజీ తరోగా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఒకటే ఒకటి మీరు మైండ్లో పెట్టుకోవాల్సింది ఏంటి అంటే, టెక్నాలజీ అనేది ప్రతి డొమైన్కి, ప్రతి ఏరియాకి స్ప్రెడ్ అయిపోయింది. ప్రతి ఏరియాలో టెక్నాలజీ అనేది ఉంది. ఇంకొకటి మీరు అందరూ నోటీస్ చేయాల్సింది ఏంటంటే, ఒక మెకానికల్ ఇంజనీర్ కూడా పైథాన్ని వాడాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. ఐదర్ వీబీ స్క్రిప్ట్ లాంటివి కూడా యూజ్ చేయాల్సి వచ్చింది. ఒక ఇండియాలో మాత్రమే లాస్ట్ ట్వంటీ ఇయర్స్గా ఈ ట్రెడిషనల్ కోర్ టెక్నాలజీస్ ఏవైతే ఉన్నాయో ఆ సబ్జెక్ట్స్ అలాగనే ఉన్నాయండి. అదే మనం వేరే కంట్రీలో ఏ కంట్రీలోకి వెళ్ళినా కూడా రైట్ now civil engineer తీసుకుంటే అదర్ కంట్రీస్లో యూఎస్ఏ కావచ్చు, కెనడా కావచ్చు, ఈ కంట్రీస్లో ఏఐని యూజ్ చేసుకొని బెస్ట్గా డిజైన్ చేయడం అలాగానే ఆల్రెడీ they are implementing. అదే మన ఇండియాలో ఒక thirty years back, twenty years back ఉన్న ఏదైతే ట్రెడిషనల్ కోర్స్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో అదే స్ట్రక్చర్ని డిజైన్ చేసి ఇప్పటికీ అవే చెప్తున్నారు. బట్ ఎన్ఐటి, ఐఐటిలో రీసెంట్గా ఈ సిఎస్సిని last couple of years only ఈ CSE సంబంధించిన సిలబస్ మొత్తం కంప్లీట్గా చేంజ్ చేశారు. సెమిస్టర్ వైజ్గా క్లియర్ చేస్తూ వచ్చారు. బట్ ట్రిపుల్ ఈ కావచ్చు, కోర్ ఇంజనీరింగ్ బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో వాటిలో మాత్రం ఇంకా ఎలాంటి చేంజెస్ లేవండి. సో ట్రిపుల్ ఈ కావచ్చు, ఈసీ డిపార్ట్మెంట్లో కావచ్చు, మెకానికల్ ఇంజనీర్, సివిల్ ఇంజనీర్, ఈ ఏరియాలో చాలా డెవలప్మెంట్ అనేది ఉందండి వేరే కంట్రీస్లో. బట్ మన కంట్రీస్లో ఎలాంటి చేంజెస్ అనేవి చేయలేదు. ఈ డౌట్స్ అన్ని క్లియర్ అయ్యే ముందు ఇంకొకటి ఆలోచిద్దామండి మనం. సో మన రిలేటివ్స్ కావచ్చు, మన ఫ్రెండ్ సర్కిల్లో ఉన్న చాలా మంది వేరే కంట్రీస్లో సెటిల్ అయి ఉంటారు ten years fifteen years back. ఆ టైంలో వాళ్ళు ఏ బీటెక్ అని ఎవరు చూడలేదండి. ఒకటే వాళ్ళు గుర్తుపెట్టుకున్నారు ఏంటి అంటే, కరెంట్గా ఏదైతే టెక్నాలజీ డిమాండ్ ఉందో ఆ కోర్సు నేర్చుకొని వాళ్ళు కంపెనీలో సెటిల్ అయ్యారు. అంటే ఇక్కడ వాడు ఏ కోర్సు నేర్చుకున్నాడు అన్నదే ఇంపార్టెంట్, కానీ వాడు ఏ డిగ్రీ చేశాడు, ఆ డిగ్రీలో వాడు ఏ బ్రాంచ్ తీసుకున్నాడు అన్నది క్వశ్చన్ కాదు. కరెంట్ మార్కెట్లో ఏ టెక్నాలజీ అనేది ఉంటుందో, ఎంఎన్సికి IT job తెచ్చుకోవడానికి ఏదైతే బెస్ట్గా ఉంటుందో అది మీరు ట్రైన్ అయితే చాలు. ఇది మీరు అందరూ నోటీస్ చేయాల్సిన విషయం. ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్, ఒక ten years back data science కానీ ఏఐ కానీ ఇలాంటివి ఏవి లేవు, ఇప్పుడే వచ్చి. సో మీరు అది నోటీస్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ స్టూడెంట్కి పేరెంట్కి వచ్చే ఫస్ట్ డౌట్ ఏంటంటే, కరెంట్ CSE డిమాండ్ ఉంది, కానీ ఈ సిఎస్లో ఏ బ్రాంచ్ తీసుకోవాలన్న దానిపైన క్లారిటీ అనేది లేదు. CSE తీసుకోవాలా, AIML తీసుకోవాలా, డేటా సైన్స్ తీసుకోవాలా, ఇంకా రెండు వచ్చాయండి, సైబర్ సెక్యూరిటీ లాంటివి వచ్చాయి అండ్ ఐఓటీ లాంటివి వచ్చాయి. అండ్ ప్యూర్గా CSE AIML కాకుండా AIML లాంటి కోర్సెస్ కూడా కొన్ని కాలేజీ ప్రొవైడ్ చేస్తాయి. సో ఈ కోర్సులో ఏవి తీసుకోవాలి, అన్నిటికంటే ముఖ్యం ఏ కోర్సు తీసుకోవాలి అది కాదండి, పేరెంట్కి ఏ కోర్సు తీసుకుంటే ఎంత ప్యాకేజ్ వస్తుంది. సో ఈ థాట్ పెరిగిందండి. వాటన్నిటికీ మనం క్లారిటీ ఇచ్చేలా చూద్దామండి. శాలరీ బెస్ట్ ఏముంటుంది, ఎవ్రీథింగ్. సో ఇక్కడ మనందరికీ తెలియ తెలియాల్సింది ఏంటంటే, అసలు ఫస్ట్ ఏ కోర్స్ ఏమి ఇస్తుంది, ఇండస్ట్రీకి ఏం కావాలి, ఈ కోర్సులో ఏమున్నాయి, ఈ కోర్స్ చేయగానే జాబ్ వస్తుందా, ఎలాంటి కోచింగ్ అయినా అవసరం ఉంటుందా, ఈ పాయింట్లో మనం డిస్కస్ చేద్దామండి. వన్ బై వన్గా డిస్కస్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, ఇక్కడ CSE డేటా సైన్స్ ఏఐఎంఎల్లో ఏ బ్రాంచ్ తీసుకుంటే గ్యారంటీగా ప్లేస్మెంట్ వస్తుంది? దీనికి క్లియర్ ఆన్సర్, మీరు ఏ కోర్స్ తీసుకున్నా, CSE తీసుకున్నా, డేటా సైన్స్ తీసుకున్నా, AIML తీసుకున్నా, మీరు టెక్నికల్గా స్ట్రాంగ్ ఉండి బెస్ట్ కమ్యూనికేషన్ స్కిల్స్ మీ దగ్గర ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్లేస్మెంట్ అనేది అవుతుంది. ఇక్కడ ఒకటి ఒకటే గుర్తుపెట్టుకోండి, CSE తీసుకున్న వాడు డేటా సైన్స్ డేటా సైంటిస్ట్ అవుతాడు, ఏ ఇంజనీర్ అవుతారు, ఎంఎల్ డెవలపర్ కూడా అవుతారు, క్లౌడ్ ఇంజనీర్ కూడా అవుతారు. ఇక్కడ ఏ బ్రాంచ్ తీసుకున్నాం అన్నది క్వశ్చన్ కాదండి. మీరు థరోగా ప్రాక్టీస్ చేసి కోడింగ్లో ఎక్స్పర్ట్ లాగా ఉంటే కంపల్సరీగా ఉంటుంది. And one more question, fee difference అనేది ఉంటుందా? హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. ఈవెన్ మీరు ఒకటి ఆలోచించాలి, ఒక సిఎస్సినే కాలేజ్ వైజ్గా ఏ కాలేజ్ వైజ్గా ఆ కాలేజ్ ఫీ అనేది డిఫరెన్స్గా ఉంటుంది. ఇక్కడ సిఎస్సికి డేటా సైన్స్కి ఏఐఎంఎల్కి డెఫినెట్గా సేమ్ కాలేజ్లో ఫీ అనేది డిఫరెన్స్గా ఉంది. సో వీటన్నిటికీ మనం ఏం చేద్దామంటే, లాస్ట్ ఇయర్ ఏదైతే వెబ్ కౌన్సిలింగ్ ఉందో ఆ వెబ్ కౌన్సిలింగ్ నుంచి నేను కొంచెం డేటాని గ్యాదర్ చేశానండి. ఆ డేటాని మనం క్లియర్గా నోటీస్ చేస్తే మనకంటూ ఒక క్లారిటీ వస్తుంది, అసలు ఏం జరుగుతుంది, ఫీజులు ఎంత ఉంది అనేది ఒక ఐడియా వస్తుందండి. మీ అందరికీ ఇది విజిబుల్ అవుతుంది అనుకుంటానండి. Right, you have to notice, ఇదంతా కూడా నేను బీసీబీ కేటగిరీ కింద నేను తీసుకోవడం జరిగిందండి. కంప్యూటర్ సైన్స్ ఇంజనీర్లో ఈ జేఎన్టీ యూనివర్సిటీ రావాలంటే మీకు nineteen hundred and sixty eight rank రావాలి. బట్ ఇక్కడ మనకు కావాల్సింది ట్యూషన్ ఫీ ఏంటి? You have to notice small to bigger. So minimum fees thirty five thousand ఉంది. What is the maximum fees? One lakh sixty thousand in a Mahatma Gandhi institution. For C S E, as a C S E engineer one lakh sixty thousand. You have to notice that C V R college one lakh fifty thousand, C B I T one lakh forty thousand, Vardhaman one lakh forty thousand. So based on college they categorize the fees. You have to notice same thing A I M L, Mahatma Gandhi one lakh sixty thousand, C V R one lakh fifty, C B I T one lakh forty and Vardhaman one lakh forty thousand. And again you have to notice data science. ఈ ఫీజు మొత్తం కూడా డిఫరెన్స్ ఉండొచ్చు, కాలేజ్ టు కాలేజ్ వేరియన్స్ అనేది జరుగుతుంది. ఆల్మోస్ట్ టాప్ కాలేజ్ అన్నింటిలో అలాగనే ఉన్నాయండి. సో లోయెస్ట్ ప్రైస్ ఏముంది డేటా సైన్స్లో అంటే ఒకసారి చూడండి, ఫిఫ్టీ టు సెవెంటీ థౌజండ్ వరకు కొన్ని కాలేజెస్ ఉన్నాయండి. అంటే మీకు ఒక వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ వచ్చినా కూడా మీకు అనేది దొరుకుతుంది. బట్ లొకేషన్ బేస్డ్, మీకు హైదరాబాద్ కావాలంటే హైదరాబాద్ వేరే వేరే విషయం అండి, చూసుకోవాలి. మీరు కాలేజ్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఏ కాలేజ్ దొరుకుతుందో చెక్ చేసుకోవాలి. You have to notice ఏఐఎంఎల్కి least price ఎంత ఉందండి? ఫార్టీ ఫైవ్ థౌసండ్ దొరుకుతుంది, సిక్స్టీ థౌసండ్ కూడా దొరుకుతుంది. అండ్ సిఎస్సి is right నా. సో ఇక్కడ మీరు నోటీస్ చేయాల్సింది ఏంటి, ఫీజెస్ అనేవి డిఫరెన్స్గా ఉన్నాయి. College to college, course to course fee అనేది చాలా డిఫరెన్స్గా ఉంది. సో మీ ఫినాన్షియల్ స్టేటస్ని బట్టి మీరు కాలేజీని చూజ్ చేసుకోవాలి. సో మీకు ఎవరైనా రిక్వెస్ట్ పెడితే ఈ ఫైల్స్ అన్నిటిని నేను మీకు ఫార్వర్డ్ జరు చేయడం జరుగుతుంది. ఫైల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నేను లాస్ట్ ఇయర్ జరిగిన కౌన్సిలింగ్ బేస్డ్ మాత్రమే తీసుకున్నాను, two thousand twenty five counselling based. You have to notice here in this college J N T U H autonomous fifty thousand only, but sixteen thousand rank లోపు ఉండాలి as a B C B candidate. So university level colleges అనేవి తక్కువగా ఉంటాయండి, వేరే కాలేజ్ ఎక్కువగా ఉంటాయండి. అర్బన్ ఏరియాస్, రూరల్ ఏరియాస్ డెఫినెట్గా ప్రైస్ అనేది వేరియేషన్స్ అనేది కంపల్సరీగా ఉంటుంది. CSE డేటా సైన్స్ ఏఐఎంఎల్లో సిలబస్ ఎలా ఉంటుంది? ఇది ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ అండి. యూనివర్సిటీ కావచ్చు, కాలేజ్ కావచ్చు, అటానమస్ కాలేజ్ కాలేజీలు కావచ్చు, మనని ఎలా బ్లేమ్ చేస్తున్నాయి అన్నది ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు జనరల్గా CSE డేటా సైన్స్ AIML అనగానే మనకు చాలా వేరియేషన్స్ ఉన్నది. అరే డేటా సైన్స్ అనగానే చాలా డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఏఐఎంఎల్లో చాలా డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఫోర్ ఇయర్స్లో క్లియర్గా మనం చాలా నెంబర్ ఆఫ్ సబ్జెక్ట్స్ ఎక్కువగా నేర్చుకుంటాం అనేది ఒక చిన్న అపోహ మాత్రమే ఉంటుంది. బట్ రైట్ నో ఆ అపోహ మొత్తం మీకు క్లియర్ అయిపోతుంది. చూడండి ఇక్కడ ఇది అఫీషియల్ జేఎన్టీయూహెచ్ యూనివర్సిటీ నుంచి వెళ్ళి డౌన్లోడ్ చేసిన డాక్యుమెంట్స్ నుంచి వెళ్ళి ఫిల్టర్ చేయడం జరుగుతుందండి. You have to notice in a first semester how many subjects are different here.
Almost same, but in a slight changes when you compare to C S E D S, A M L will be slight will be change, but rest of the thing everything will be same. First semester nothing. Second semester C S E and data science hundred percent it's both are same. First semester this both will be same, C S E and D S, but somewhat here ఏఐఎంఎల్లో ఒక్క సబ్జెక్ట్ డిఫరెంట్గా ఉంటుందండి, ఎక్స్ట్రా సబ్జెక్ట్ అనేది ఒకటి యాడ్ చేశారు. You have to notice in a third semester again C S E data science almost same syllabus, nothing will be change. But here ఏఐఎంఎల్లో కొంతవరకు సిలబస్ అనేది చేంజ్ చేయడం జరుగుతుంది, కొంత అడ్వాన్స్డ్గా ఉంటుంది. బట్ డేటా సైన్స్లో ఎలాంటి చేంజెస్ ఎక్కువగా అనిపించవు మనకు. And you have to notice in a fourth semester again you have to notice same syllabus for C S E and data science. Again ఏఐఎంఎల్లో కొంచెం చేంజ్ ఉంటుంది. ఇక్కడ మీరేం వర్రీ కాకండి, ఏఐఎంఎల్లో చేంజ్ ఉంది అంటే చాలా జరుగుతాయి, ఇక్కడ మ్యాజిక్ జరుగుతాయి అనుకోకండి, అంతా కామనే. CSE డేటా సైన్స్లో థర్డ్ సెమిస్టర్లో object oriented programming through Java ఉంది. అదే సబ్జెక్ట్ని ఏఐఎంఎల్లో ఏం చేసాడు వాడు, ఫోర్త్ సెమిస్టర్లో పెట్టాడు. ఇక్కడ డేటాబేస్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఏముంది ఇక్కడ here, but ఇక్కడ కూడా అదే సబ్జెక్ట్ ఉంది కదా. అవేనండి సబ్జెక్ట్స్, పెద్దగా ఏం మారలే. కాకపోతే ఏఐఎంఎల్లోనేమో కొంచెం ఎర్లీగా పెట్టాడు, డిఎస్లోనేమో కొంచెం లేట్గా పెట్టాడు. ఇక్కడ కొన్ని సెమిస్టర్స్ అక్కడ ఇక్కడ కాపీ అవుతూనే ఉంటాయి, బట్ సిలబస్లో ఏం చేంజెస్ లేదు. బట్ ఫిఫ్త్ సెమిస్టర్ నుంచి కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది. ఇక్కడ డేటా సైన్స్కి కంప్యూటర్ సైన్స్కి మధ్యలో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. అంటే మీరు ఫస్ట్ టూ ఇయర్స్ కంప్యూటర్ సైన్స్కి డేటా సైన్స్కి సేమ్ సిలబస్ని నేర్చుకుంటారు. ఓన్లీ ఏఐఎంఎల్లో అరౌండ్ ఒక four to five subjects, four to five subjects కూడా కాదు, ఒక ఫోర్ సబ్జెక్ట్స్ కూడా అనడానికి ఎక్కువ లేదు మనకు, ఒక ఫోర్ సబ్జెక్ట్స్ వరకు ఎక్కువగా ఉంటాయేమో. బట్ ఏవైతే ఎక్కువగా నేర్చుకుంటున్నామో అవన్నీ కూడా మళ్ళీ సిఎస్సి డిఎస్లో కలుస్తాయి. Fifth semester slight difference. But ఇక్కడ ఏం చేశాడంటే లాజిక్గా వాడు సిఎస్సిలో ఇక్కడ డెవాప్స్ ఇక్కడ స్టార్ట్ చేశాడు, ఇక్కడ ఫిఫ్త్ సెమిస్టర్లో పెట్టాడు. ఇదే డెవాప్స్ని ఎలెక్టివ్ టూలో పెట్టాడు. అంటే ఒకవేళ కావాలనుకుంటే కాలేజ్ చెప్తే, బట్ నేనేమంటున్నా అంటే ఇక్కడ కోర్ సబ్జెక్ట్గా పెట్టాడు, సిఎస్సిని కోర్గా పెట్టాడు, ఇక్కడ ఎలెక్టివ్గా పెట్టాడు. బట్ ఇది అఫ్ కోర్స్ కాలేజ్ బేస్ ప్రకారమే ఉంటుంది. బట్ కొత్తగా ఏముంది వాడు నేర్చుకునేది ఏం లేదు, కంప్యూటర్ నెట్వర్క్స్ ఇక్కడ పెట్టాడు, ఇక్కడ కంప్యూటర్ నెట్వర్క్స్ ఎక్కడో ఒక దగ్గర మళ్ళీ వీళ్ళకి తగులుతుంది. సో ఒకసారి ఆలోచించండి, ఇక్కడ ఒక సిఎస్సిలో డేటా సైన్స్ సంబంధించిన ఏ కోర్సు లేవా? ఒకసారి నోటీస్ చేద్దాం. సిక్స్త్ సెమిస్టర్లో మిషన్ లెర్నింగ్ పెట్టాడు, ఇది కదా మనకు కావాల్సింది. అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెట్టాడు, మిషన్ లెర్నింగ్ ల్యాబ్ ఉంది, పైథాన్ కోర్స్ ఉంది, ఎవ్రీథింగ్. అంటే సిఎస్సిలో ఎంఎల్ ఎప్పుడైతే వాడు యూటిలైజ్ చేస్తున్నాడో ఆల్మోస్ట్ వాడు రెడీయే కదా. బిగ్ డేటా స్పార్క్ పెట్టాడు, ఇది కూడా అడ్వాన్స్ థింగే. ఇక్కడ కూడా మిషన్ లెర్నింగ్ ఉంది, డేటా సైన్స్లో కూడా మిషన్ లెర్నింగ్ ఉంది.
బట్ ఏఐఎంఎల్లో సమ్వాట్ కొంచెం అడ్వాన్స్ టెక్నాలజీస్ అనేవి ఉన్నాయి. అంటే సిలబస్ పరంగా మనం ఆలోచిస్తే ఫస్ట్ ఏఐఎంఎల్ని ప్రిఫర్ చేయొచ్చు. సెవెంత్ సెమిస్టర్ ఇక్కడ కొంచెం చేంజెస్ అని వచ్చాయి. ఎలెక్టివ్స్ మళ్ళీ ఆల్మోస్ట్ సేమ్గా ఉంటాయండి, అది అక్కడ ఇక్కడ. శ్రీకాంత్ ఇక్కడ ఎలెక్టివ్స్ చాలా ఉన్నాయి అంటే ఇప్పుడు చాలా ఉన్నాయంటే ఇవన్నీ మనం నేర్చుకోవచ్చా? లేదండి. ఈ ప్రొఫెషనల్ ఎలెక్టివ్ ఫోర్లో ఏదైనా ఒకటి చూజ్ చేసుకుంటారు. అది ఎవరు చూజ్ చేసుకుంటారు? కాలేజ్ వాళ్ళు మాత్రమే. మనకు ఆప్షన్ ఉండదండి. యూనివర్సిటీ చెప్తాయి మనం చూజ్ చేసుకోవచ్చు అన్నట్టు చెప్తాయి, బట్ కాలేజెస్ అంత అవకాశం ఇవ్వదు. డెఫినెట్గా కాలేజే చూజ్ చేసుకుంటుంది. ఐదర్ వన్ ఆర్ టూ బ్యాచెస్గా డివైడ్ చేస్తారు, క్లాసెస్ చెప్తారు. అంతేగాని స్పెషల్గా ఫైవ్ ఆప్షన్స్ ఉన్నాయి, ఫైవ్ ఆప్షన్స్లో నేను ఏదో ఒకటి చూజ్ చేసుకోవడం అంటే కుదరదండి. Only top most college offer that much of facilities. ఇక్కడ ఓవరాల్గా వన్ టూ త్రీ ఫోర్ సెమిస్టర్స్లో CSE డేటా సైన్స్ సిమిలర్గా ఉంది. ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్లో కొన్ని సబ్జెక్ట్స్ డిఎస్సిఎస్లోకి చేంజెస్ అయ్యాయి, బట్ ఓవరాల్గా సేమే, పెద్ద ఏం ఉండదు, డిఫరెన్స్ అనేది ఏం ఉండదు. ఎవడు నోటీస్ here, ఇక్కడ కంప్యూటర్ నెట్వర్క్ ఉంటే ఇక్కడ కూడా కంప్యూటర్ నెట్వర్క్ ఉంటుంది, బట్ పైన కింద అంతే. అంటే ఒక సెమిస్టర్ ముందు ఒక సెమిస్టర్ తర్వాత నేర్చుకుంటావు తప్ప పెద్ద తేడా ఏమి ఉండదు అని అంటున్నాను నేను. డేటా సైన్స్ వాడు సిక్స్త్ సెమిస్టర్లో ఈ సబ్జెక్ట్ నేర్చుకుంటాడు, ఇదే సబ్జెక్ట్ని ఏఐఎంఎల్ వాడు ఫోర్త్ సెమిస్టర్లో నేర్చుకుంటాడు. Don't be worry, confusion ఏం చేస్తలేను, కొంచెం అటు ఇటుగా చెప్తారని చెప్తున్నాను మీకు అంతే. సో ఇక్కడ క్వశ్చన్ క్లియర్ అయిపోయింది అందరికీ. సింపుల్ సిలబస్ ఎలా ఉంటుంది? మ్యాక్సిమం ఈ మూడు కోర్సుల్లో ఏఐఎంఎల్లో కొంచెం బెస్ట్గా ఉంటుంది. అంటే మీకు ఎలా చెప్పొచ్చు, ఒక ఫైవ్ సిక్స్ పేపర్స్ అనేవి వేరేగా ఉంటాయి. అంటే పేపర్స్ అండి, కోర్సెస్ కావు. అంటే మీకేమి కాలేజీలో ఏమి మార్క్స్ కోసమే చెప్తారు, అంత పర్ఫెక్ట్గా మీకు ఎవరేమి హండ్రెడ్ పర్సెంట్ ఏమి జరగదు. ఇప్పుడు జావా అనేది కాలేజీలో ఉంది, ఆ కాలేజీలో ఉన్న నాలెడ్జ్తోనే మనం ప్రాజెక్ట్ డెవలప్ చేయలేం, కానీ ఇంటర్వ్యూ ఫేస్ చేయొచ్చు. Another question, C S E data science ఏఐఎంఎల్లో syllabus ఎలా ఉంటుంది? సిమిలర్గా ఉంటుంది, ఒక ఫైవ్ పేపర్స్ వరకు చేంజ్ ఉంటుంది, మిగతాదంతా సేమ్, చేంజెస్ ఏమీ ఉండదు. నెక్స్ట్ ల్యాబ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చేంజెస్ అనేది ఉండదు. Average students data science A I M L course చేయవచ్చా? టఫ్గా ఉంటుంది. ఇప్పుడే మన క్లారిటీ ఏంటంటే సిలబస్ అందులో ఒకటే ఉంది, డేటా సైన్స్ అయితే ఏంది, ఏఐఎంఎల్ అయితే. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు డేటా సైన్స్ కానీ ఏఐఎంఎల్ కానీ మీరు తరోగా నేర్చుకోవాలి. జాబ్ కొట్టేంత మీకు స్కిల్ రావాలంటే డెఫినెట్గా మ్యాథమెటిక్స్ అండ్ స్టాటిస్టిక్స్ మీకు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉండాలి. అట్లీస్ట్ రీగ్రేషన్ కావచ్చు, ఆల్జీబ్రా, చాలా టైమ్ సిరీస్, ఈ ఏరియాస్లో కొంచెం మీరు ఎక్కువగా అవేర్గా ఉండాలి. టఫ్గా ఉంటుందా అంటే అఫ్కోర్స్ ఈ CSE, data science, AIML మూడు కూడా కొంచెం లిటిల్ బిట్, అంటే ఒక ఫైవ్ ఇయర్స్ ముందున్న సిఎస్సితో కంపేర్ చేస్తే ఇప్పుడు కొంచెం టఫే, బట్ ఏం కాదు, మేనేజ్ చేయడానికి ఫైవ్ అవుతుంది. One more question, C S E data science ఏఐఎంఎల్లో salary package difference ఉంటుందా? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇప్పటి వరకు ఏ ఇంజనీరింగ్ కాలేజీలో కూడా ఏఐఎంఎల్ కోసం ప్లేస్మెంట్ జరిగినాయి, డేటా సైన్స్ కోసమే ప్లేస్మెంట్ జరిగినాయి అని ఎక్కడ సింగిల్ కాలేజ్ కూడా లేదు. మేబీ ఉంటే యూనివర్సిటీ లెవెల్ ఒకటి రెండు కాలేజీలు, లేదా ఒక సిబిఐటి, వాసవి, సివిఆర్ లాంటి కొన్ని కాలేజీలో మాత్రమే. అంటే ఓవరాల్గా ఒక టెన్ కాలేజీలో జరిగిన ఆశ్చర్యమేనండి. ఎందుకంటే అసలు ఎంఎన్సీ కంపెనీస్ ఎప్పుడు కూడా కోర్స్ బేస్డ్గా పిక్ చేయవు, వాళ్ళు నాలెడ్జ్ బేస్డ్గా, స్కిల్ బేస్డ్గా, పర్ఫార్మెన్స్ బేస్డ్గా మాత్రమే తీసుకుంటారు. సో ఇక్కడ క్లియర్ ప్యాకేజెస్ అనేది జాబ్ వచ్చిన తర్వాత డిఫరెన్స్ ఉంటుంది.
నువ్వు ఏ కోర్స్ చేసావు అనేది సెకండ్ హ్యాండ్. ఇక్కడ మనకు మెయిన్గా ఏముంటుందంటే ఏ కాలేజీలో చదివావు అనేది ఇక్కడ ఇంపార్టెంట్. మీరు ఎన్ఐటీలో చదివినప్పుడు ఒక ఏఐ కోర్సులో మీరు ఒక ఏఐ ఇంజనీర్గా మీరు సెటిల్ కావాలి, జాబ్కి వస్తుంది మీకు. ఒక నార్మల్ కాలేజీలో చదివినప్పుడు మీకు ఒక ప్యాకేజ్ ఉంటుంది, యూనివర్సిటీ లెవెల్ చదివినప్పుడు ఒక కాలేజ్ ప్యాకేజ్ ఒకలా ఉంటుంది, మీరు సిబిఐటి లాంటి కాలేజీలో చదివినప్పుడు ఒక టాప్ మోస్ట్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో చదివినప్పుడు ఒకలా ఉంటుంది, అటానమస్లో చదివినప్పుడు ఒకలా ఉంటుంది. అదే మీరు ఐఐటి ఎన్ఐటీలో చదివితే శాలరీ ప్యాకేజ్ అనేవి చాలా హెవీగా ఉంటాయి. క్వశ్చన్, కాలేజీలో CSE డేటా సైన్స్ ఏఎంఎల్కి సపరేట్ ప్లేస్మెంట్ డ్రైవ్స్ నిర్వహిస్తారా? నైంటీ నైన్ పర్సెంట్ అసలు జరగదు, వన్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. CSE బ్రాంచ్ తీసుకుంటే డేటా సైంటిస్ట్గా ఏ ఇంజనీర్గా జాబ్ సాధించలేనా? ఇది ఒక క్వశ్చన్ అండి. ఇప్పుడు చాలామంది పేరెంట్స్కి ఒక డౌట్ ఏముంటుంది అంటే, పేరెంట్స్ కావచ్చు స్టూడెంట్స్ కావచ్చు, వాళ్ళకు ఒక అవేర్నెస్ ఉండదు. ఏంటి అంటే నేను ఒక CSE తీసుకుంటాను అంటే ఫ్యూచర్లో డేటా సైన్స్ జాబ్ కొట్టలేనా? ఎందుకు కొట్టను? ఒక డేటా మీకు ఒక మెకానికల్ ఇంజనీర్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా పనిచేస్తున్న రోజులు ఇవి. ఒక బీ ఫార్మసీ చేసిన వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతున్నారు, ఒక బీఏ చేసిన వాళ్ళు ఎస్క్యూఎల్ డెవలపర్గా ఉన్నారు, నాకు తెలిసిన సర్కిల్లోనే ఉన్నారు. అలాంటిది మీరు ఒక CSE తీసుకొని డేటా సైంటిస్ట్గా ఎందుకు కొట్టలేరు? సో స్కిల్ ఉంటే అవుతుంది, టెక్నాలజీ నేర్చుకోవాలి. మేబీ మీ సర్టిఫికేషన్లో ఆ పేపర్స్ ఉండవు. ఇక్కడ ఎవడైనా బయట మనం ట్రైన్ కావాల్సిందే, ప్రాజెక్ట్ చేయాల్సిందే, లేదంటే ఎలాంటి జరగదు. CSE, డేటా సైన్స్, AIML లాంటి బ్రాంచెస్లో చేరే ముందు ఏమైనా నేర్చుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ పైథాన్ నేర్చుకోవాలి. మ్యాథమెటిక్స్ ఆల్రెడీ మీరు టాప్ కాలేజ్లో అంటే ఎంసెట్ వరకు మీరు వచ్చారు కాబట్టి మ్యాథమెటిక్స్ పైన ప్రాక్టీస్ చేసి ఉంటారు, ఎంపీసీ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది కాబట్టి మీకు మ్యాక్సిమం మ్యాథ్స్ అండ్ స్టాటిస్టిక్స్ పైన అవేర్ ఉంటారండి. బట్ ఇంకా బెస్ట్గా నేర్చుకుంటే బెస్ట్ ఉంటుంది. మీరు ఒకటి పైథాన్ ప్రోగ్రామింగ్ నా జావా లాంటి కోర్సెస్ నేర్చుకోవడానికి ట్రై చేయండి. సో ఫైనల్ కంక్లూజన్ ఏమి ఆఫ్ శ్రీకాంత్ అంటే, నా సజెషన్ మీకు ఫీజ్ బర్డెన్ అవుతుంది అనుకుంటే CSE తీసుకొని కెరీర్ని ట్రావెల్ చేయండి. లేదు మాకు ఫీజు అనేది సెకండరీ అనుకుంటే you go with first A I M L పెట్టండి. ఇది data science second priority and third priority. ఇక్కడ నేను క్లియర్ ఇస్తున్నాను, ఇక్కడ ఏ కోర్స్ తీసుకున్నా మీరు జాబులు కొట్టవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, మీ డిగ్రీతో ఎంఎన్సీ కంపెనీకి ఎలాంటి రిలేషన్ అనేది ఆ ఆస్పెక్ట్లో కానీ మిమ్మల్ని హైర్ చేయరు. కేవలం కూడా టెక్నాలజీ పైన మీరు ఎన్ని టెక్నాలజీస్ మీకు వచ్చు, ఎన్ని టూల్స్ పైన మీకు అవేర్ ఉంది అన్నది బేస్ చేసుకొని మాత్రమే మీకు ప్యాకేజ్ ఇస్తారు. ఒకటి యాజ్ ఎ ఫ్రెషర్గా మీకు జాబ్ కొట్టేటప్పుడు వాళ్ళు చేసే ప్రొసీజర్ డిఫరెంట్గా ఉంటాయండి. అవి ఫర్దర్ వీడియోస్లో మనం డిస్కస్ చేద్దాం. సో మన చాయిస్ ఏ, మీకు డబ్బులు ఉంటే మీ పేరెంట్స్ బేర్ చేస్తారంటే you have to choose A I M L, data science, C S E. ఇక్కడ మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఫస్ట్ కోర్స్ కాదండి. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిందంటే నేను CSE తీసుకోవాలా, డేటా సైన్స్, AIML కాదు. First you have to pick top colleges. ఈ టాప్ కాలేజెస్ని పిక్ చేసుకున్న తర్వాత సపోజ్ మీరు ఒక top college one two three four ten college pick చేశారండి. ఈ టెన్ కాలేజెస్లో ఫస్ట్ మీరు ఏం చేస్తారు, you have to give the priority for A I M L. So ten times A I M L పెడతారు. సో ఇవే కాలేజెస్లో మళ్ళీ మీరు ఏం చేస్తారు, లెవెన్త్ వన్ ఆప్షన్గా లెవెన్త్ వన్ ఆప్షన్గా డిఎస్ పెడతారు. ఆఫ్టర్ ట్వంటీ అయిపోయిన తర్వాత ట్వంటీ ఫస్ట్ ఆప్షన్గా సిఎస్సి పెడతారు. ఇవే కాలేజెస్, వేరే కాలేజ్ కాదు. So first you have to pick the top colleges, like maximum మీరు ఎన్నైతే అనుకుంటారో అన్ని. సో మీ ర్యాంక్ కనుక ఎక్కువ ఉంటే కొన్ని కాలేజెస్ ఎక్కువ తీసుకోండి, ర్యాంక్ తక్కువ ఉంటే నో ఇష్యూ, మీకు టాప్ ట్వంటీలో కానీ థర్టీలో కానీ వచ్చేస్తుంది. సో ఈ విధంగా మాత్రమే మీరు కాలేజీని చూజ్ చేసుకోవాలి. ఫస్ట్ కాలేజ్ చూజ్ చేసుకోండి, ఆ తర్వాత కోర్సుని చూజ్ చేసుకోండి. మీరు ఏ కోర్సులో జాయిన్ అయినా కూడా టాప్ ఎంఎన్సీ కంపెనీలో మీరు అనుకున్న కెరీర్ని కొట్టొచ్చు. లాస్ట్ పాయింట్ ఏంటి అంటే సిఎస్సి తీసుకున్న వాడికే అవకాశాలు ఎక్కువ. ఇక్కడ నువ్వు ఏఐఎంఎల్ తీసుకున్నావు అంటే నువ్వు ఏదైనా కంపెనీకి వెళ్ళినప్పుడు మ్యాక్సిమం నీ కోర్సే చెప్తుంది, అరే బాబు నేను ఏఐఎంఎల్ కోసం రెడీ అయి ఉన్నాను అంటే. మీరు ఒకవేళ ఫ్యూచర్లో ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు two thousand twenty four twenty five data science అనేది డిమాండ్ ఉందండి, అంటే ఏఐఎంఎల్ కావచ్చు డేటా సైన్స్ డిమాండ్ ఉంది. మరి నువ్వు డిగ్రీ తీసుకొని బయటికి వెళ్తావు, టూ థౌసండ్ ట్వంటీ నైన్లో బయటికి వెళ్తావు, అప్పుడు ఏ కోర్సు ఉంటుంది, డిమాండ్ ఏ కోర్సు ఉంటుంది? సో మీరు నువ్వు గిజ్ చేయలేవు. సో that అది ప్రాబ్లం కావచ్చు. అందుకోసమే చెప్తున్నాను, ఏఐఎంఎల్ తీసుకుంటే ఏఐఎంఎల్లోనే మీ లైఫ్ ఎత్తుకోవాల్సి వస్తుంది. అంటే ఇక్కడ ఇంకో మళ్ళీ క్వశ్చన్ వస్తుంది, అంటే ఇంకో క్వశ్చన్ ఏంటి, ఏఐఎంఎల్ తీసుకుంటే వేరేది రాదా అంటే వస్తుంది. కానీ అందరు నేను క్వశ్చన్ చేస్తారు. ఏమని క్వశ్చన్ చేస్తారు, ఆల్రెడీ నువ్వు ఏ సైడ్ ఉన్నావు, మళ్ళీ ఎందుకు వేరే సైడ్ వచ్చావు, దీనికి ఆన్సర్ ప్రాపర్గా ఇవ్వాల్సి వస్తుంది. అదే సిఎస్సి తీసుకున్నావు, నువ్వు కావాలంటే డేటా సైంటిస్ట్ లేదా వెబ్ డెవలపర్ లేదా ఆండ్రాయిడ్ డెవలపర్ లేదా మీన్ స్టాక్ మెన్ స్టాక్, నువ్వు ఏది కావాలనుకుంటే అది, ఇంక్లూడింగ్ సైబర్ సెక్యూరిటీస్ లాంటి కోర్సులో కూడా మీరు వెళ్ళొచ్చు. So this is your choice. అబ్సల్యూట్గా CSE, data science, ఏఐఎంఎల్లో మీరు ఏదైనా పిక్ చేసుకోవచ్చు. ఏ కోర్స్ తీసుకున్నా ఏది తీసుకున్నా లైఫ్ అనేది మీకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవచ్చు. అదొకటి గుర్తుపెట్టు. Thank you so much. Have a nice day. Bye bye.